కొన్ని కారణాల వల్ల నాది చిన్న ఉద్యోగం, నా ఉద్యోగాన్ని విడిచిపెట్టి నేను కాకినాడ రావడం జరిగింది. ఇక్కడ నేను చేసుకుంటుంటే కరెక్ట్గా నైట్ ఒంటి గంటన్నర నుంచి ఇంకా తెల్లవారులు విపరీతంగా నా చేయి లాగేసేదండి. అస్సలు నిద్ర పట్టేది కాదు. ఎంత టార్చర్ అంటే నేను ఎప్పుడు కనీసం చేయి నొప్పి కూడా ఎరగను. నేను నేను పుట్టిన కాడ నుంచి కూడా ఈ చేతితో నేను ఎంత టార్చర్ చూసానంటే నాకే తెలుసా బాధ. ఇంకా ప్రేరణ రాసుకోవడం, ప్రభువా నిన్ను పట్టుకొని నేను ఇక్కడికి వచ్చాను, నిన్ను నమ్ముకొని వచ్చాను తండ్రి, నువ్వు తప్ప నాకు ఎవరున్నారయ్యా, నా చెయ్యి ఎందుకు నొప్పి వస్తుంది నాకు తెలియదు, నువ్వు స్వస్థపరచు. ఇంకా నాకు ఇదే పాపం నాతో పాటు నా భర్త అలా జండు రాయడు, నేను పడుకునేదాన్ని కాదు, ఆయన్ని పడుకొని ఇచ్చేదాన్ని కాదు. ఎంత బాధ అంటే ఎప్పుడు కూడా అలా బాధ నేను చెయ్యి అంతా కూడా కదా నరం చిటికలేనిలోకి లాగేసేది. ఈ చేతిలోంచి వచ్చే నరం జబ్బలోంచి చేతిలోంచి చిటికలేనికి లాగేసి చెయ్యి అంతా తిమ్మిరి బరువు. అయితే అక్కడ ఇద్దరు ముగ్గురు డాక్టర్, ఇతనికి ఆర్ఎంపీ డాక్టర్గా ఉన్నదంటే వర్క్ వచ్చి ఆయనకి ఆ టాబ్లెట్లు వేసుకున్నా తగ్గేది కాదు. ఆ నైట్ మాటలు పడుకునేటప్పుడు వేసుకున్నా మళ్ళీ అదే టైంకి వచ్చేది ఆ నొప్పి. ఆ రెండున్నర ఒంటి గంటన్నర ఆ టైం నుంచి ఇంకా తెల్లవారులు బాధే, మూడున్నర ఐదాకా ఇంకా అదే సరుకు అదే బాధ. ట్యాబ్లెట్లు వేసుకున్నా తగ్గేది కాదు, ఎందుకు వచ్చేదో తెలిసేది కాదు. అయితే మా అక్కలకి చెప్తే నువ్వు ఎప్పుడు ఇటువంటి పనులు చేయలేదు కదా, ఆ పనులు అవి చేయలేనందుకు కేవలం దానివల్ల వస్తుంది ఇస్త్రీ పెట్టంటే మాటలు అనుకుంటున్నావు ఏంటి నువ్వు, ఏడు కేజీలు ఎనిమిది కేజీలు బరువు పెట్టి ఒక్క చేతి మీద నడపాలి, అది చిన్న పని ఏమీ కాదు అనేసి ఏమో మా అక్కలు అనేవాళ్ళు. అయితే నేను ఒకటే అనుకున్నాను, ఈ మందిరానికి నేను ఆ రోజే వచ్చాను, పల్లా రోజున రోజే వచ్చానండి మందిరం. కొంతలో నేను ఇక్కడికి వచ్చాను, ఆ రోజే వచ్చాను. అప్పటికి పది రోజుల నుంచి బాధపడుతున్నాను నా చేతితో. అయితే బలలో పాలు పొందుకుని అమ్మగారు కూడా చెప్పలేదు నా నొప్పి కోసం. ఆ రోజు బలలో పాలు పొందుకున్నప్పుడు ఈ మందిరానికి వచ్చినప్పుడు నేను ఒకటే తీరుకున్నాను తీర్మానం, ప్రభువా నా జబ్బ స్వల్పగా నా నొప్పి తగ్గితే కనుక నాకు నిద్ర ఉండట్లేదయ్యా, నిన్ను పట్టుకొని నేను ఈ గ్రామానికి వచ్చాను ప్రభువా, నా చెయ్యి ఎందుకు నొప్పి వస్తుందో నాకు తెలియదు, నాకైతే ఈ స్త్రీ రాదు, అయినప్పటికీ నిన్ను పట్టుకొని ఆ పని నేను చేసుకుంటున్నాను తండ్రి కోసంతో నేను ఆ బలలో పాలు పంచుకున్నానండి. నిజంగా ఆ రోజు తగ్గిన చేయి నొప్పి ఈ రోజుకి మరలా రాలేదు దేవుని మహాకృపను బట్టి.
దేవుని స్తోత్రం.
అయితే నేను ఒక్కటే అనుకున్నాను, ఖచ్చితంగా మందిరంలో పరిశుద్ధాత్మ దేవుడు సంచరిస్తున్నాడు.
హల్లెలూయా.
ఏ మందిరంలో పరిశుద్ధాత్మ దేవుడు సంచరిస్తాడో ఆ మందిరంలో అయితే అద్భుత కార్యాలు జరుగుతాయండి. చర్చిలు అన్ని దిక్కులా ఉంటాయి, మందిరాలు అన్ని దిక్కులా ఉంటాయి, కానీ పరిశుద్ధాత్ముడు అన్ని దిక్కులా ఉండడు. ఆయనకి ఇష్టలైన వారి పట్ల, ఆయనకి ఇష్టానుసారంగా జీవించే వారి పట్ల మాత్రమే ఆయన కార్యాలు జరుగుతాయండి. అయితే నేను ఒకటే అనుకున్నాను, తండ్రి సన్నిధిలో ఉన్నావు నేను నమ్ముచున్నానయ్యా, నీ సాక్ష్యం ఖచ్చితంగా చెప్పుకుంటాను ప్రభువా. తండ్రి నన్ను ఎంతగా స్వస్థపరిచావు, అప్పటికిప్పటికైనా చేయనప్పుడు రాలేదండి. నా భర్త కూడా ఆశ్చర్యపోయారు.
దేవుని స్తోత్రం.